ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మోషన్కి వెళ్ళినప్పుడు అదేదో నిమిషమో 2 నిమిషాల్లో పని అయిపోతే దొడ్లో ఎక్కువసేపు ఉండాల్సిన అవసరం రాదు. పైనున్న ప్రేగుల్లో మలము మలద్వారం ద్వారా కిందకి జరిగి వెళ్ళటానికి 5 నిమిషాలు, 10 నిమిషాలు, 15 నిమిషాలు, కొంతమందికి 20 నిమిషాల సమయం కూడా పడుతున్నది. ఇంత సమయం దొడ్లో కూర్చుని దాన్ని విసర్జించటానికి పట్టడానికి కారణం ఆలోచిస్తే మనం తినే ఆహార పదార్థాలు పీచు పదార్థాలు లేకుండా ఉండటం, అతిగా వండినవి అతిగా వేపినవి తినటం వల్ల ఆహారాల్లో కదలికలు లేకుండా ఉండటము ఇది ఒక ప్రధాన కారణం. అట్లాగే మలము మెత్తగా ఉండటానికి సరిపడా నీటిని మనం త్రాగకపోవటము, శారీరక వ్యాయామము లేకపోవటము, మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉండటము, ఇలాంటివన్నీ కారణాలు కలవటం వల్ల బెత్తుడు పై భాగంలో ఉన్న మలము కిందకి దిగటానికి ఇన్నేసి నిమిషాలు పడుతూ ఉంది. అందుకని కొంతమంది మల విసర్జన సమయంలో కాస్త దొడ్లో 10-15 నిమిషాలు, పావుగంట, అరగంట కూడా కూర్చునేవారు ఉంటారు. మరి అంతంత సమయం దొడ్లో టైం వేస్ట్ అవుతుంది. పూర్వం రోజుల్లో దొడ్లో అరగంట గంట సమయం పట్టేవారు కాస్త న్యూస్ పేపర్ పట్టుకెళ్ళేవారు, అంతసేపు దొడ్లో కూర్చుంటే బోర్ కొట్టకుండా. మరి ఈ రోజుల్లో మరి అన్నీ సెల్ ఫోన్లో వచ్చేసాయి. పేపర్ అందులోనే ఉంటుంది, టీవీ అందులోనే ఉంటుంది, ఇంకా మనకు అనేక విషయాలు. మరి ఈ రోజుల్లో పేపర్ బదులుగా సెల్ ఫోన్ అలవాటైంది. మరి దొడ్లోకి సెల్ ఫోన్ పట్టుకెళ్ళటం వల్ల మరి ఎంత పర్సంటేజ్ జనాలు పట్టుకెళ్తుంటారు, ఏమేమి నష్టాలు సెల్ ఫోన్ దొడ్లో వాడటం వల్ల జరుగుతుంటాయి, మోషన్కి వెళ్ళేటప్పుడు ఫోన్ ఉపయోగించటం వల్ల మీకు ఏమేమి ఇబ్బందులు అవుతుంటాయి, అది మంచి అలవాటు ఎందుకు కాదు, దాని బదులు ఏం చేస్తే మీకు ఇట్లాంటి ప్రాబ్లం నుంచి బయటపడతారు, ఒకసారి ఆలోచించేద్దాం. ఇప్పుడు బాత్రూంలోకి వెళ్ళేటప్పుడు సెల్ ఫోన్ పట్టుకుని వెళ్ళి మోషన్కి వెళ్ళేటప్పుడు సెల్ ఫోన్ ఉపయోగించే వారి పర్సంటేజ్ ఎంత ఉంటుందని చాలా పెద్ద సర్వే చేశారు. ఆ సర్వే ప్రకారం ఉన్న సమాచారం ఏంటంటే 88% మంది మగవారు మోషన్కి వెళ్ళేటప్పుడు ఫోన్ ఉపయోగిస్తున్నారు, అంటే ఫోన్ ఎక్కువ చూసుకుంటూ కూర్చుంటున్నారు అక్కడ అని తెలిసిందనమాట. 75% మంది ఆడవారు, అంటే 25 ఏళ్ళు 30 ఏళ్ళు దాటిన మగవారు 88% మంది, ఆ వయసు పైబడిన ఆడవారు 75% మంది ఉపయోగిస్తున్నారట. ఇక యూత్ విషయానికి వస్తే ఇక 25-30 సంవత్సరాల వయసులోపు వారు 15 ఏళ్ల నుంచి ఈ రేంజ్లో ఉన్న యూత్ తీసుకుంటే 93% వీళ్ళ దొడ్లో మోషన్కి వెళ్ళేటప్పుడు ఫోన్ ఉపయోగిస్తున్నారట. ఎందుకంటే అంతంతసేపు దొడ్లో టైం వేస్ట్ కాకుండా మనం దాన్ని అట్లా చూస్తూ కూర్చుంటాం. ఎక్కువ మంది మెసేజ్లు చేయటానికి అక్కడ ఫ్రీగా ఉంటుంది కాబట్టి ఆ టైంని వాట్సాప్లు చూసుకుని మెసేజ్లు రిప్లైలు ఇవ్వటం, అలాగే కొంతమందికి ఆ సమయంలో ఖాళీగా ఉండేసరికి కొంచెం వీడియో గేమ్స్ ఆడుకోవటం కానీ, ఇంకా ఏదైనా సెల్ ఫోన్లో ఇతర యాక్టివిటీస్ని మనం ఏదైనా ఉపయోగించుకోవటం కానీ చేస్తుంటాం. ఈ సెల్ ఫోన్ వాడకం అనేది మోషన్కి వెళ్ళేటప్పుడు చేయటం వల్ల మీ మనసు ఫోన్ యాక్టివిటీ మీద ఉంటుంది. అది మెసేజ్లు చేయటం మీద కానీ, మాటల మీద కానీ, ఆటల మీద కానీ, ఇంకా ఏదో ఒక ఇన్వాల్వ్మెంట్ మీకు ఫోన్లో ఉంది కాబట్టి మీ మైండ్ అటుండేసరికి ప్రేగుల్లో మలాన్ని పట్టిన నరాలు అయితే లార్జ్ ఇంటెస్టైన్కి కండరాలు ఉంటాయో ఆ కండరాలు అట్లా స్టిఫ్గా పట్టి ఉంటాయి. ఆ మజిల్స్ని రిలాక్స్ చేయాలి అంటే నర్వస్ ద్వారా సమాచారం ఆ పెద్ద ప్రేగు కండరాలకు వెళ్ళాలి. నరాల ద్వారా సమాచారం వెళితే ఆ కండరాలు రిలాక్స్ అవుతాయి. రిలాక్స్ అయినప్పుడు బ్రేకులు వదిలినట్లు అవుతుంది. పై భాగంలో ఉండే మలం మలద్వారం దగ్గరికి జరగటానికి ఆ బ్రేకులు వదలటం ద్వారా ఫ్రీగా జరిగి వెళ్ళిపోతాయి. ప్రేగులు అట్లా ముడుచుకుంటూ సాగుతూ మలాన్ని ముందుకు గెంటుతూ ఉంటాయి. ఈ మూమెంట్ ఉన్నప్పటికి కూడా మరి మనసు ఎక్కడో పెట్టి ఆలోచిస్తున్నప్పుడు, ఏదో వర్క్లో మీరు ఇన్వాల్వ్ అయినప్పుడు ఆ నర్వ్ సిగ్నల్స్ మజిల్స్కి వెళ్ళవు కాబట్టి మజిల్ రిలాక్సేషన్ జరగక మీ మోషన్ కిందకి జరగదన్నమాట. అంచేత మీరు ఆశించిన విధముగా దొడ్లో మోషన్కి వెళ్లకుండా ఆటంకం ఫోన్ పైన మనసు పెట్టడం వల్ల జరుగుతున్నది. అదే మోషన్కి వెళ్ళి కూర్చున్నప్పుడు మీ ఆలోచన వేరే దాని మీద లేకుండా ఇక్కడే ఉందనుకోండి, ఇప్పుడు నేను చెప్పినట్టు కొంచెం మోషన్ వెళ్ళింది, మరి పై భాగంలో ప్రేగులో మలము కింద భాగానికి జరగాలంటే మీరు ఆలోచన, మీ సంకల్పాలను ఇక్కడ పెట్టి గమనిస్తున్నప్పుడు ఈ పని మీద మనం వెళ్ళాం, ఈ పని గురించి ఆలోచిస్తున్నప్పుడు ఆ భాగాలు అక్కడ స్పందిస్తుంటాయి. ఇప్పుడు ఎప్పుడన్నా చూడండి, సెల్ ఫోన్లో ఏదో ఒక వీడియోలు చూడకూడనివి, కొన్ని సెక్స్ సంబంధమైన ఏమైనా చూస్తున్నాం అనుకోండి, ఇలాంటి ఆలోచన ఇక్కడ చేస్తూ ఉంటే దానికి సంబంధించిన అవయవాల్లో కదలికలు ఎట్లా వస్తాయి? అలాగే తిండి గురించే ఉసిరికాయ, చింతకాయ, ఉప్పు కారం పెట్టుకు తుంచు ముంచుకు తింటే ఎంత బాగుంటుందని ఆలోచన చేయండి, ఇక్కడ ప్రేరణ కలుగుతుంది, లాలాజల నోట్లో ఊరుతుంది. ఈ ఆలోచనకి ఇక్కడ అలాంటి ఆలోచన చేస్తే అక్కడ కదలికలు ఎట్లా వస్తున్నాయి? అలాగే మోషన్ వెళ్ళాలనే ఆలోచన మీరు చేస్తుంటే ఆ ప్రేగుల్లో ఉండే నరాలలోనూ కండరాల్లోనూ కదలికలు స్పీడ్గా ఉంటాయి, మజిల్స్ బాగా రిలాక్స్ అవుతాయి, పై భాగంలో ఉండే మలం కిందకి స్పీడ్గా జరుగుతుంది. అందుకని తక్కువ టైంలో ఎక్కువ మొత్తంలో విరోచన వెళ్ళటానికి మనసు యొక్క పాత్ర అతి ముఖ్యంగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి తప్పులు చేయటం ద్వారా మోషన్ ఇన్కంప్లీట్గా అవుతుంది. ఇన్కంప్లీట్గా అయిన మలం వల్ల మీకు నష్టం ఏంటి? బోల్డు మలం ప్రేగులో స్టాక్ ఉండిపోతుంది, అది డ్రై అయిపోతుంది. నిలవ ఉన్న కొద్దీ డ్రై అయింది, ఇంకా జరగదు. వెనకాల మంచి ఫుడ్ తిన్నా ఇది ముందు లోడ్ వెహికల్ లాగా ఉంటుంది, వెనకాల వెహికల్ స్పీడ్గా ఉన్నా లోడ్ వెహికల్ వెళ్తే తప్ప వెనకాల వెహికల్ ప్రయాణం స్పీడ్గా జరగవు కదా. ఇప్పుడు కొండ ఎక్కేటప్పుడు లోడ్ వెహికల్స్ ముందున్నాయి, వెనకాల మంచి కార్లు ఉన్నాయి, స్పీడ్గా వెళ్దామని ఎలా కుదురుతుంది?
లోడ్ వెహికల్ స్లోగా వెళుతుంది, దాని వెనకాలగా స్పీడ్గా వెళ్ళే కార్లు ఉన్నా సరే స్లోగా వెళ్ళక తప్పదు. అలాగే మీరు ఈ డ్రై అవ్వటం వల్ల మిగిలిన మలమంతా డ్రై అయిపోయి వెనకాల మలాన్ని జరగనివ్వకుండా అడ్డుపడుతుంది. అందుకని రోజు మీరు ట్రాఫిక్ జామ్ అయ్యి స్లోగా వెళ్ళినట్టు మోషన్ వెళ్ళాల్సి వస్తుంది. అందుకని ప్రేగులు కంప్లీట్గా ఖాళీ అయ్యేటట్టు మోషన్ అవ్వాలి అంటే దొడ్లో మీ మనసుని ప్రేగుల మీదే పెట్టాలి. ఇంకో ఏ యాక్టివిటీలో ఇన్వాల్వ్ కాకుండా మీ మైండ్ని అటెన్షన్ ఇక్కడ పెట్టే ప్రయత్నం చేయండి. చక్కగా ఆశించిన సమయంలో తక్కువ సమయంలో ఎక్కువ మలం ఫ్రీగా వెళ్ళిపోతుంది అనమాట. అందుకని ఇది ఒక మంచి సొల్యూషన్. అందుకని ప్రేగుల్లో మోషన్ అనేది కంప్లీట్గా ఖాళీ అవుతున్నదా ఇన్కంప్లీట్గా వెళుతున్నామా అనేది మీరు గమనించుకోవాలి అంటే మీ మైండ్ పెడితే తెలుస్తుంది. అందుకని ఇన్కంప్లీట్ బౌల్ మూమెంట్ అనేది మంచిది కాదు. గ్యాసెస్ ఫామ్ అవుతూ ఉంటాయి, ఆకలి తగ్గిపోతుంది, పొట్ట హెవీగా ఉంటుంది, ఈ పొత్తి కడుపులో కూడా అసౌకర్యంగా ఉంటుంది, బ్యాడ్ స్మెల్స్ వస్తుంటాయి, గ్యాసెస్ కానీ మోషన్ కానీ. ఇవన్నీ ఇన్కంప్లీట్ బౌల్ మూమెంట్ వల్ల వచ్చే నష్టాలన్నమాట. దానికి కారణం దొడ్లో మీరు సెల్ ఫోన్లు ఎక్కువ వాడటం. ఇలాంటి స్థితి నుంచి మీరు బయటపడాలంటే దొడ్లో మేమైతే అర నిమిషం నిమిషంలో దొడ్లోంచి బయటకు వచ్చేస్తాం. ఎందుకు? మేము నీళ్లు తాగిన తర్వాత లీటర్ పావు లీటర్న్నర మనసు పొట్టా ప్రేగుల మీద పెట్టి ఈ పై భాగంలో వెనక భాగంలో ఉన్న మలానంతటిని, ప్రేగులతో ఉన్న మలానంతటిని మలద్వారం దగ్గరికి మొత్తం జరిపేసి బాగా ఒత్తిడి పెరిగి ఇక నా వల్ల కావట్లేదు పరిగెయ్యాలి, అంత అర్జెంటుగా మోషన్ వస్తున్నది అన్నంత ఊపు వచ్చే వరకు మైండ్ దొడ్లోనికి వెళ్ళటానికి ముందే ఇక్కడ పెట్టేసి ఆ మలాన్నంతా జరిపి చివరి భాగానికి వెళ్ళాక అటు వెళ్ళి కూర్చుంటాం. వెళ్ళినప్పుడు చూడండి, కూర్చుంటే ఒక్క ట్రిప్పులు పెద్ద మోషన్ అట్లా వెళ్ళిపోతుంది అనమాట. అంటే వాస్తవంగా మలద్వారం దగ్గరికి బాగా మలమంతా జరిగాక మనం దొడ్లోకి వెళ్ళాలి. కొంచెం జరిగినప్పుడు వెళ్ళి కూర్చుంటున్నాం, కొద్ది మలం వెళుతుంది, మళ్ళీ అక్కడ కూర్చుని ముక్కో మూలుగో నొక్కో ఏదో తతంగాలు చేస్తే తప్ప పైన మలం కిందకి జరగటం లేదనమాట. అందుకని అంతంతసేపు దొడ్లో కూర్చోవడానికి సెల్ ఫోన్ ఎడిక్షన్ కూడా ఒక కారణం. కాబట్టి దీన్ని మానేయండి, కడుపు నిండా నీళ్లు తాగండి, మనసు పొట్టా ప్రేగుల మీద పెట్టి బయటే 4-5 నిమిషాలు 10 నిమిషాలు గమనిస్తూ ఇక్కడ ఆలోచన చేయండి. ఒత్తిడి వచ్చినప్పుడు వెళ్ళండి, నిమిషంలో దొడ్లోంచి బయటకు వచ్చేస్తారు. సుఖ విరోచనం ఇట్లా అవటానికి ఈ ప్రయత్నం చేయటం, సెల్ ఫోన్ దొడ్లో వాడే సమయం కూడా మీకు లేకుండా స్పీడ్గా వచ్చేసే టెక్నిక్ ఇది అప్లై చేయండి. ఫైబర్ ఎక్కువ ఉండే కూరలు, ఆకుకూరలు, పీచు పదార్థాలు బాగా ఎక్కువ ఉండే పొట్టు తీయని ధాన్యాలు, ఇలాంటి వాటి వాడకం పెంచండి. సుఖ విరోచన ప్రాప్తిరస్తు. నమస్కారం.